ఈరోజు ఆశ్వయుజ శుద్ధ అష్టమి అంటే దుర్గాష్టమి మంగళవారంతో కలిసి వచ్చింది. ఈరోజు అమ్మవారిని శ్రీ దుర్గాదేవిగా అలంకరించి ప్రత్యేక పూజలు చేస్తారు. ముఖ్యంగా మంగళవారం దుర్గాదేవిని ఆరాధిస్తే కష్టాలు బాధలు తొలగి శత్రు సమస్యలు దరిచేరవు. నవరాత్రుల్లో ఎనిమిదవ రోజైన అష్టమి అత్యంత పవిత్రమైనది, శ్రేష్టమైనదిగా భావిస్తారు. ఈ రోజున దుర్గామాతను దుర్గతను నివారించే మహాశక్తిగా పూజిస్తారు. పురాణాల ప్రకారం ఈ అవతారంలో అమ్మ దుర్గముడు అనే రాక్షసుని సంహరించింది. ఈ సందర్భంలో ఇంద్రకీలాద్రి పర్వతానికి సంబంధించిన విశేషమైన కథ ఉంది. కనకదుర్గామాత ఇంద్రకీలాద్రిపై స్థిరనివాసం ఏర్పర్చుకుని భక్తులకు అనుగ్రహిస్తోంది. ఇంద్రకీలాద్రికొండ పేరు అక్కడ తపస్సు చేసిన ఇంద్రకీలుడు అనే యక్షుని నుంచి వచ్చింది. ఆయన ప్రతిరోజు కృష్ణవేణి నదిలో స్నానం చేసి తపస్సు చేయగా పార్వతీ పరమేశ్వర్లు ప్రత్యక్షమై ఆయన కోరిక తీర్చారు. మహిషాసుర సంహారమనంతరం దుర్గామాత అక్కడ ఆవిర్భవించి ఎనిమిది చేతులతో ఆయుధాలు ధరించి సింహంపై ఆరుడై మహిషాసురుణ్ణి సంహరించింది. ఆలయంలో శ్రీచక్రం స్థాపించబడి దాని పక్కన గణపతి విగ్రహం ఉంది. నవదుర్గలలో శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయిని, కాలరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి విగ్రహాలు కూడా ఇక్కడ దర్శనమిస్తాయి. ఇక పురాణాల్లో మాధవవర్మ మహారాజు గురించి ఒక విశేషమైన కథ ఉంది. ఆయన ధర్మనిష్ఠుడు, న్యాయప్రియుడు, దుర్గామాతకు భక్తుడు. ఆయన రాజ్యంలో ధర్మగంట ఉండేది. ఒకరోజు తన కుమారుడు వాహ్యలి నిర్లక్ష్యంగా రథాన్ని నడపగా ఒక బాలుడు మరణించాడు. ఆ బాలుడి తల్లి ధర్మగంట మోగించడంతో రాజు తన స్వయాన కుమారునికే మరణదండన విధించాడు. ఈ ధర్మబద్ధతను చూసి దుర్గామాత సంతోషించి ఆ బాలుడిని, రాజకుమారుడిని తిరిగి బ్రతికించింది. అప్పటినుంచి ఆ రాజ్యంలో పేదలు లేకుండా బంగారు వర్షం కురిసింది. ఈ కథను Navratri Ashtami రోజున చదివితే సిరిసంపదలు కలుగుతాయని నమ్మకం. మరొక కథ దుర్గముడు అనే రాక్షసుడికి సంబంధించింది. వేదాల వల్లే దేవతలు బలవంతులవుతున్నారని తెలుసుకున్న అతడు బ్రహ్మదేవుని వరప్రభావంతో వేదాలను తన అధీనంలోకి తీసుకున్నాడు. దాంతో యజ్ఞాలు ఆగిపోయి వర్షాలు పడక ప్రజలు కష్టపడ్డారు. దేవతలు శక్తి కోల్పోయారు. ఈ సమయంలో దేవి శతాక్షి రూపంలో ప్రత్యక్షమై ప్రజలకు ఆహారం అందించి శాకాంబరిగా ప్రసిద్ధి చెందింది. చివరకు భీకరయుద్ధంలో ఆమె దుర్గముడిని సంహరించింది. అందువల్ల ఆమెను దుర్గాదేవి అని పిలిచారు.
ఇక దుర్గాదాస్ అనే గాజుల వ్యాపారి కథ చాలా ప్రసిద్ధి. ప్రతి స్త్రీని దుర్గామాతగా భావించి గాజులు వేసే అతనికి ఒకరోజు అమ్మవారు స్వయంగా గాజులు వేయించుకుని ఆయనను రామకృష్ణ పండితుల ఇంటికి డబ్బు తీసుకురమ్మని పంపారు. అక్కడ పాత పూజామందిరంలో దాగి ఉన్న కుంకుమ భరణి బయటపడగా అందులో బంగారు కాసులు, అమ్మవారి ప్రతిమ బయటకు వచ్చాయి. ఈ సంఘటన అమ్మవారి మహత్యాన్ని చూపించింది. నిజమైన భక్తి ఉంటే అమ్మ సాక్షాత్కరిస్తుందనేది ఈ కథ బోధిస్తోంది. పంతొమ్మిది వందల యాభై ఐదులో విజయవాడలో రిక్షా కార్మికుడి అనుభవం కూడా ప్రసిద్ధి. రాత్రి ఆయన రిక్షాలో ఎక్కిన ఒక వృద్ధురాలు ఇంద్రకీలాద్రి దగ్గర దింపమని చెప్పింది. అక్కడికి చేరాక ఆమె కనబడకుండా ఆలయంలోకి వెళ్ళింది. తర్వాత రిక్షాలో బంగారు గాజులు, రూపాయలు కనబడడంతో ఆవిడే దుర్గామాత అని ఆయన గ్రహించాడు. ఈ సంఘటన అప్పట్లో పత్రికల్లో కూడా ప్రచురించబడింది. దుర్గామాత పంచప్రకృతి మహాస్వరూపాలలో మొదటి రూపం. ఆమెను ఆరాధిస్తే శత్రువుల సమస్యలు తొలగి విజయాలు సిద్ధిస్తాయి. దుర్గాసూక్తం, లలితా అష్టోత్తరాలు పఠించడం, గుమ్మడికాయ బెల్లం దానం చేయడం శుభప్రదమని శాస్త్రాలు చెబుతాయి. ఈరోజు అమ్మవారు మహాగౌరీ స్వరూపంలో పూజింపబడతారు. మహాగౌరీ తెల్లని వర్ణంతో ప్రకాశవంతురాలు. కన్యాపూజ ఈ రోజున ముఖ్యమైన ఆచారం. బాలికలము దేవతా స్వరూపాలుగా భావించి వారి పాదాలు కడిగి పూజించి బహుమతులు సమర్పిస్తారు. మహాగౌరీని ఆరాధిస్తే పాపాలు తొలగి అక్షయమైన పుణ్యం లభిస్తుంది. అష్టమి రోజున బ్రాహ్మణులకు కొబ్బరికాయలు దానం చేయడం వల్ల సంతానం లభిస్తుందని నమ్మకం. కనీసం ఓం దేవి మహాగౌరియే నమః మంత్రాన్ని జపించాలి. తెల్లని వస్త్రాలు ధరించి, పుష్పాలు సమర్పించి, దీపం వెలిగించి, నైవేద్యం చేసి అమ్మవారికి ఆరాధన చేస్తే అనేక పుణ్యఫలాలు సిద్ధిస్తాయి. ఈ పవిత్రమైన అష్టమి రోజున అమ్మవారి కథలు వినడం ద్వారా జన్మల పాపాలు తొలగిపోతాయి, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది.